ఇజ్రాయెల్ hezbollah యుద్ధం తప్పదా? Golan heights పై దాడి యుద్ధ ఘంటికలు మోగించిందా? గాజా యుద్ధంలోకి టర్కీ ఎంట్రీ ఇస్తుందా? గాజా వారు ప్రపంచ యుద్ధంగా మారుతోందా? ఇజ్రాయెల్ యుద్ధం ప్రపంచ యుద్ధంగా మారుతోందా? ఇప్పుడు ఈ ప్రశ్న పశ్చిమాసియాతో పాటు ప్రపంచ దేశాలను ఆందోళనకు గురిచేస్తోంది. హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం మొదలైన నాటి నుంచి ఇలాంటి ప్రచారాలు వింటూనే ఉన్నాం. కానీ ఈసారి మాత్రం పరిస్థితులు గతానికి భిన్నంగా ఉన్నాయి. ఇజ్రాయెల్ hezbollah యుద్ధానికి అడుగు దూరంలో ఉన్నాయి. ఈ పరిస్థితులకు రెండు రోజుల క్రితం జరిగిన పరిణామాలే కారణం. Golan heights లో విషాదం చోటు చేసుకుంది. Golan heights అనేది నైరుతి సిరియాలోని రాతి పీఠభూమి ప్రాంతం. పంతొమ్మిది వందల అరవై ఏడులో జరిగిన యుద్ధంలో ఈ ప్రాంతాన్ని ఇజ్రాయెల్ సొంతం చేసుకుంది. ఈ Golan heights ప్రాంతంలోని ఓ పట్టణంపై ఈ నెల ఇరవై ఏడున రాత్రి దాడి జరిగింది. ఏ మిలిటరీ శిబిరాన్నో పారిశ్రామిక ప్రాంతాన్నో లక్ష్యంగా చేసుకుని ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. కానీ ఫుట్బాల్ గ్రౌండ్ పై రాకెట్లతో దాడి జరిగింది. ఈ దాడిలో పన్నెండు మంది చిన్నారులు మృతి చెందారు. ఈ చిన్నారులకు అంత్యక్రియలను ఇరవై ఎనిమిదిన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేలాది మంది తరలివచ్చారు. మీకు తెలుసా ఈ దాడి ఎవరు జరిపారు? లెబనాన్కు చెందిన హిజ్బుల్లానే ఈ దాడికి పాల్పడిందని ఇజ్రాయెల్ ఆరోపించింది. hezbollah మాత్రం తమకు సంబంధం లేదంటూ ఇజ్రాయెల్ ఆరోపణలు ఖండించింది. అయితే తాము Golan heights పై దాడి చేశామని, కానీ ఫుట్బాల్ గ్రౌండ్ పై దాడి చేయలేదని hezbollah స్పష్టం చేసింది. అయితే Golan heights ఫుట్బాల్ గ్రౌండ్ పై దాడి చేసిన రాకెట్లు లెబనాన్ సిరియా దాడికి ఉపయోగించే రాకెట్లలాగే ఉన్నాయని నిపుణులు విశ్లేషిస్తున్నారు. దీంతో Golan heights పై దాడికి ప్రతీకారం తీర్చుకునేందుకు ఇజ్రాయెల్ సిద్ధమైంది. ఇజ్రాయెల్ కి చెందిన రక్షణ శాఖ ఉన్నతాధికారులు దాడికి గురైన ఫుట్బాల్ గ్రౌండ్ ను సందర్శించారు. దీనికి hezbollah భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందేనని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ హెచ్చరించింది. పశ్చిమాసియాలో ఇరాన్ మద్దతు ఇస్తున్న ఉగ్రవాద సంస్థ hezbollah అని ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి గాలాంట్ చెప్పారు. Golan heights పై దాడి చేసింది హిజ్బుల్లానే అని తేల్చి చెప్పేశారు. hezbollah చేసిన దాడికి భారీ మూల్యం చెల్లించాల్సిందేనని గాలాంట్ స్పష్టం చేశారు. అయితే ఇప్పుడు అసలు ప్రశ్న ఏమిటంటే ఇజ్రాయెల్ ప్రతీకారాన్ని ఎలా తీర్చుకుంటుంది? hezbollah ఎలా మూల్యం చెల్లించుకుంటుంది? ఇప్పటికే దక్షిణ లెబనాన్పై డజన్ల కొద్ది డ్రోన్లతో ఇజ్రాయెల్ దాడి చేసింది. ఈ దాడులతో ఇజ్రాయెల్ ఏమాత్రం సరిపెట్టుకోవడం లేదు. Golan heights దాడితో ఇజ్రాయెల్లోని రాజకీయ నాయకులంతా ఏకమయ్యారు. నిజానికి గాజా యుద్ధం విషయంలో పార్టీల మధ్య విభేదాలు ఉండేవి. కానీ దాడిపై అక్కడి నాయకులు సీరియస్ గా స్పందిస్తున్నారు. హిజ్బుల్లాకు తప్పకుండా బుద్ధి చెప్పాలని ముక్తకంఠంతో నినదిస్తున్నారు. అయితే ఇజ్రాయెల్ కఠినమైన దాడులు చేయాలని కొందరు సూచించారు. hezbollah చీఫ్ను చంపేయాలంటూ ఇజ్రాయెల్ ఆర్థిక శాఖ మంత్రి డిమాండ్ చేశారు. హిజ్బుల్లాపై యుద్ధం చేయాలని జాతీయ భద్రతాధికారి కోరారు. బీరుట్ను ధ్వంసం చేయాలని ప్రతిపక్ష ఎంపీ డిమాండ్ చేశారు. ఇప్పుడు Golan heights పై దాడితో హిజ్బుల్లాపై తీవ్రమైన చర్యలు తీసుకోవాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయి. కానీ అంతిమ నిర్ణయం మాత్రం ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ netanyahuని తీసుకుంటారు. ఈ ఘటనకు సంబంధించి ఎలాంటి చర్యలైనా తీసుకోవడానికి పూర్తిగా netanyahuకు స్వేచ్ఛను కట్టబెట్టారు. Golan heights ఘటనపై ఇజ్రాయెల్ రెస్పాన్స్ ఎలా ఉండబోతోందో netanyahuనే నిర్ణయించనున్నారు. అయితే hezbollahపై పూర్తిస్థాయి యుద్ధానికి ఇజ్రాయెల్ దిగుతుందా లేదా లక్షిత దాడులతో సరిపెడతారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే ప్రపంచం మాత్రం ఈ రెండింటికి సిద్ధమవుతోంది. ఈ పరిణామాల నేపథ్యంలో లెబనాన్ రాజధాని నగరం బీరుట్కు రాకపోకల్ని కొన్ని విమానయాన సంస్థలు నిలిపేశాయి. ఎయిర్ ఫ్రాన్స్, లుఫ్తాన్సా తమ కార్యకలాపాలను తాత్కాలికంగా నిలిపేస్తున్నట్టు ప్రకటించాయి. కొన్ని టర్కీకి చెందిన విమానాలు ఆగిపోయాయి. చాలా దేశాలు తమ పౌరులకు భద్రతా సలహాలు జారీ చేశాయి. తమ పౌరుల్ని లెబనాన్ నుంచి వచ్చేయాలని జర్మనీ కోరింది. లెబనాన్ పర్యటన రద్దు చేసుకోవాలని అమెరికన్లకు వాషింగ్టన్ సూచించింది. తమ పౌరుల్ని జాగ్రత్తగా ఉండాలని భారత్ అప్రమత్తం చేసింది. ఈ పరిణామాలు చూస్తుంటే ఇజ్రాయెల్ దాడి చేస్తుందని స్పష్టమైన సంకేతాలు వస్తున్నాయి. నిజానికి గత ఏడాది అక్టోబర్ నుంచి ఇజ్రాయెల్, hezbollah తరచూ కాల్పులు జరుపుకుంటున్నాయి. hezbollah దాడుల్లో ఇరవై రెండు మంది ఇజ్రాయేలీలు ప్రాణాలు కోల్పోయారు. ఇజ్రాయెల్ మాత్రం మూడు వందల యాభై మంది hezbollah ఫైటర్లను మట్టుబెట్టింది. కానీ ఈ దాడులని టార్గెటెడ్ అటాక్స్, కొన్ని ప్రాంతాలు ఎంచుకుని మాత్రమే దాడులు చేశాయి. ఈసారి మాత్రం పూర్తి స్థాయి యుద్ధానికి ఇజ్రాయెల్ దిగే ఛాన్స్ ఉంది. నిజానికి netanyahu ఫార్ రైట్ భాగస్వామ్య పక్షాలు ఈ యుద్ధాన్ని ఇష్టపడుతున్నాయి. బహుశా ప్రధాని netanyahuకు కూడా యుద్ధం అవసరం. ఎందుకంటే ఆయన తన పదవిలో కొనసాగాలంటే యుద్ధం చేయాల్సిందే. అయితే మిగతా ప్రపంచం ఈ యుద్ధాన్ని ఏమాత్రం ఇష్టపడదు. మనం hezbollahను గమనిస్తే ఇదేమీ హమాస్ లాంటి సాదాసీదా చిన్న స్థాయి గ్రూపు ఏమాత్రం కాదు. hezbollah వద్ద లక్ష మందికి పైగా ఫైటర్లు ఉన్నారు. వారి వద్ద లక్షన్నరకు పైగా రాకెట్లు, క్షిపణులు ఉన్నాయి. పైగా యుద్ధాలను చేసిన అనుభవం కూడా hezbollah ఫైటర్లకు ఉంది. ఒకవేళ యుద్ధమే మొదలైతే గాజాలోకి దూసుకువెళ్లినంత ఈజీగా ఇజ్రాయెల్కు ఉండదు. పైగా మిత్రదేశాల నుంచి కూడా మద్దతు ఉండదు. అందుకు యునైటెడ్ స్టేట్స్ ప్రత్యక్ష నిదర్శనం. యుద్ధం దిశగా వెళ్లడానికి అమెరికా అస్సలు ఇష్టపడటం లేదు. తాము ఇజ్రాయెల్తో చర్చలు జరుపుతోన్నట్టు అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ తాజాగా వెల్లడించారు. తమ పౌరుల్ని రక్షించుకునే హక్కు ఇజ్రాయెల్కు ఉందని బ్లింకన్ స్పష్టం చేశారు. ఆ విషయంలో తమకు ఎలాంటి అభ్యంతరం లేదని వెల్లడించారు. అయితే సంఘర్షణ విస్తరించడాన్ని మాత్రం తాము ఆమోదించలేమని బ్లింకన్ వివరించారు. అంటే యుద్ధం వ్యాప్తి చెందడం తమకు ఇష్టం లేదని అమెరికా విదేశాంగ మంత్రి స్పష్టం చేశారు. అయితే ఇజ్రాయెల్ సైన్యం కూడా hezbollah సైన్యంపై పెద్దగా ఆసక్తి చూపడం లేదని తెలుస్తోంది. నిజానికి టాప్ జనరల్స్ మాత్రం యుద్ధానంతరం గాజాలో ప్రణాళికలు ఏమిటో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ దీనిపై netanyahu మాత్రం స్పందించడం లేదు. గాజా ఆపరేషన్ పక్కన పెట్టాలని ఇజ్రాయెల్ యోచిస్తోంది. అంటే hezbollahతో యుద్ధానికి సిద్ధమైపోతోంది. రెండో దాడికి ప్రణాళికల్ని రూపొందిస్తోంది. నిజానికి ఇది ప్రమాదకరమైన ప్లాన్. ఎందుకంటే గాజా మరింతగా రెచ్చిపోయే ప్రమాదం ఉంది. హమాస్కు కొందరు కొత్త ప్లేయర్లు మద్దతుగా పోరాడాలని భావిస్తున్నారు. ఆ కొత్త ప్లేయర్ మరెవరో కాదు, టర్కీ. ఆ దేశ అధ్యక్షుడు ఎర్డోగన్ నేరుగా సైనిక జోక్యానికి సిద్ధమని సంకేతాలు ఇస్తున్నారు. తాజాగా టర్కీ అధ్యక్షుడు మాట్లాడుతూ తాము ఇంకా బలంగా ఉండాలని సైన్యానికి సూచించారు. పాలస్తీనియన్ల విషయంలో ఇజ్రాయెల్ చర్యల్ని ఏమాత్రం ఉపేక్షించమని వెల్లడించారు. తాము ఖరాబాలోకి, లిబియాలోకి ప్రవేశించినట్టే ఇజ్రాయెల్ పైన దాడులు చేయగలమని తేల్చి చెప్పారు. తాము దిగితే యుద్ధంలో సీను మారిపోతుందని ఎర్డోగన్ హెచ్చరించారు.
గాజాలోకి టర్కీ సైన్యాన్ని దించుతామని ఎర్డోగన్ చెప్పారు. టర్కీ అధ్యక్షుడు తొలిసారి ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ టర్కీ నాటో రెండో అతి పెద్ద సైనిక దళం అనే విషయం మర్చిపోరాదు. గతంలో సిరియాలో, ఇరాక్లో, లిబియాలో తమ సైన్యాన్ని టర్కీ దింపిన చరిత్ర ఉంది. టర్కీ ముప్పును ఇజ్రాయిల్ ఏమాత్రం విస్మరించలేదు. అయితే దీనిపై ఇజ్రాయిల్ స్పందించింది. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ సద్దాం హుస్సేన్ లాంటి వాడని ఇజ్రాయిల్ విదేశాంగ మంత్రి ఆరోపించారు. నిజానికి ఆందోళనలు పెరుగుతున్నాయి. ఇజ్రాయిల్ ఇప్పుడు బహుముఖ యుద్ధాల్లో చిక్కుకునే ప్రమాదం పొంచి ఉంది. ఇప్పుడు ఒకసారి ఇజ్రాయెల్ మ్యాప్ చూడండి. దక్షిణాదిలో ఇప్పటికే గాజాలో ఇజ్రాయెల్ యుద్ధం చేస్తోంది. ఒకవేళ టర్కీ సైన్యం ఎంట్రీ ఇస్తే పరిస్థితులు దారుణంగా మారచ్చు. ఉత్తరాన hezbollah ఇప్పటికే రెడీగా ఉంది. ఈ గ్రూపు అత్యంత శక్తివంతమైనది. మరోవైపు సిరియాలోనూ ఇరాన్ మద్దతున్న ఉగ్రవాద గ్రూపు ఉంది. అవసరమైతే ఆ గ్రూపు కూడా యుద్ధానికి దిగుతుంది. చివరగా యెమెన్లోని హూతీలు కూడా ఉన్నారు. ఆ గ్రూపు ఇప్పటికే ఇజ్రాయెల్ పై రాకెట్లను ప్రయోగిస్తోంది. ఈ యుద్ధంలోకి హూతీలు కూడా ఎంట్రీ ఇస్తారు. దీంతో నాలుగు వేర్వేరు గ్రూపులతో ఇజ్రాయెల్ యుద్ధం చేయాల్సి ఉంటుంది. వాస్తవానికి అమెరికా ఈ యుద్ధాలను చూస్తూ ఏమాత్రం ఊరుకోదు. వాషింగ్టన్ కూడా యుద్ధంలో పాల్గొనొచ్చు. అదే జరిగితే ఇరాన్ కూడా యుద్ధంలోకి ఎంట్రీ ఇస్తుంది. ఇలా టాప్ కంట్రీలు యుద్ధంలోకి అడుగు పెడితే మరిన్ని దేశాలు మద్దతుగా రెండు వైపులా దిగే అవకాశం ఉంది. ఈ పరిణామాలు ప్రపంచ యుద్ధం దిశగా అడుగులు వేసే ప్రమాదం ఉంది. అంటే రాబోయే కొద్ది రోజులు అత్యంత కీలకమైనవి. దీంతో ఇప్పుడు అందరి దృష్టి netanyahu పైనే ఉంది. నిజానికి గత ఏడాది అక్టోబర్ ఏడవ తేదీ నుంచి పరిస్థితులు ఇలానే ఉన్నాయి. గత రెండు వందల తొంభై ఆరు రోజుల్లో ఈనాడు netanyahu సంయమనం చూపలేదు. ఈసారి హిజ్బుల్లాపై యుద్ధానికి దిగుతాడో లేదో వేచి చూడాల్సిందే.